హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంటికి తాళాలు వేసేసి ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఎవరైనా సరే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అత్తగారింటికి వెళ్ళినప్పుడు కొంచెం బాధగా ఉంటుంది. కానీ నాకేంటో మరి అత్తగారింటికి వెళ్తే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని నెలలు అమ్మగారింటికాడ ఉన్నాను కాబట్టి ఒకసారిగా అత్తారింటికి వెళ్తుంటే చాలా సంతోషంగా ఉంది. అదే ఇక్కడే లేకుండా అక్కడ అత్తగారింటికాడే ఉండి ఇక్కడ ఒక పది రోజులుండి వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపిస్తుంది నాకు కూడా. ఇంత సడన్గా మా ఇంటికి ఎందుకు వెళ్తున్నాం అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఇంకా అమ్మా నాన్న ఒక స్కూటీ, చెల్లి నేను, మా అమ్మాయి ఒక స్కూటీ. మా శ్రీవారు ఉన్నప్పుడు అయితే బండి డ్రైవింగ్ వెనకాల చిక్క కూర్చునేదాన్నండి. ఇప్పుడైతే నేనే డ్రైవింగ్ చేయవలసి వస్తుంది. మా చెల్లిని చేయమన్నా చేయదు, చాలా దూరం కదండి. మా ఇంటికి ఇంకా రెండు గంటల సమయం అయితే పడుతుంది అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి మా ఇంటికి వెళ్ళడానికి. ఇంకా కొంచెం చేయి పిల్ల అంటే చేయనంటుంది, డ్రైవింగ్ నేనే చేస్తున్నాను. ఇంకా మా శ్రీవారు ఉన్నప్పుడు ఎంచక్కా ఆయన నడిపేవారు, నేను వెనకాల కూర్చునేదాన్ని. చాలా బాగుండేది మాకైతేనప్పుడు. ఇంకా ఆయన వచ్చేదాకా ఇంతేనండి, నేనే డ్రైవింగ్ చేయాలి ఎక్కడికైనా వెళ్ళినా సరే. ఇంటికాడ నుంచి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా రెండు గంటలకైతే బయలుదేరాము. ఇంటికి వెళ్ళేసరికి ఐదున్నర అయితే అయ్యింది. ఇంకా చించినాడ దాటేసి అటు సైడ్ అయితే పాలకొల్లు వస్తుందండి, ఇటు సైడ్ అయితే నరసాపురం. పాలకొల్లు నుంచి భీమవరం వెళ్ళి అక్కడ నుంచి మా ఇంటికి కూడా వెళ్ళొచ్చండి. కానీ నరసాపురం నుంచి వెళ్తే మాకు ఇంకా దగ్గరగా ఉంటుంది. అందుకే నరసాపురం నుంచి అయితే వెళ్తున్నాము. నరసాపురంలో ఎవరైనా మన సబ్స్క్రైబర్లు ఉంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా అమ్మ వాళ్ళు చూడండి ముందర వెళ్తున్నారు. ఇంకా మా అమ్మాయి, నేను, మా చెల్లి అయితే ఈ బండి మీద వెళ్తున్నాము. ఇప్పుడు నరసాపురం కూడా చూపిస్తాను. నరసాపురం బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసామండి మనం. నరసాపురం బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ఇదేనండి నరసాపురం బస్ స్టాండ్. మేము బయలుదేరినప్పుడు ఎండ అయితే తక్కువగా ఉందండి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళు. ఎండ కదా, అంత దూరం కదండి, డ్రైవింగ్లో చాలా ఇబ్బందిగా ఉండు. ఇంకోండి నరసాపురం బస్ స్టాండ్. తర్వాత అయితే మొగల్తూరు వచ్చేసాము. మొగల్తూరు అసలు మామిడికాయలు ఫేమస్ అండి. చాలా ఎక్కువ చెట్లు ఉంటాయి మామిడి చెట్లు. మా మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ కూడా మామిడికాయలు అక్కడ నుంచే పట్టుకొస్తారండి. మొగల్తూరు మామిడికాయలు అంటా వస్తారు. అలాగే మన ప్రభాస్ గారి ఊరు కూడా మొగల్తూరేనండి, ఇటుకేసే ప్రభాస్ గారి ఊరైతేని. నేను ప్రెగ్నెన్సీ టైంలో అయితే మామిడికాయలు అయితే చాలా ఎక్కువ తిన్నానండి. ఇక్కడ నుంచే కొనుక్కునే వాళ్ళము. మా ఆయన గారు ఇక్కడ నుంచే తీసుకెళ్ళే వాళ్ళు. మామిడికాయలు నిజంగా పెద్ద పెద్ద కాయలు, చెట్లకి కోసినట్టే కోసినట్టే అలాగే అమ్ముతారండి. రొబ్బలతో అమ్మేస్తారు కాయలు. చాలా ఇక్కడ ఇంకా రోడ్డు పక్కన అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఇంక మొత్తం మామిడికాయలే తోటలు. అలాగే కాయలు కూడా ముగ్గుని ఈ చెట్టు నుంచి ముగ్గుని అయితే పట్టుకొచ్చి అమ్ముతారు. నిజంగా చాలా బాగుంటాయి. చూపిస్తాను చూడండి. మేము కూడా తీసుకున్నాం మామిడికాయలు అయితేని, ఆగాము. ఇక్కడైతే తీసుకుని అయితే పట్టుకెళ్ళాము.
నిజంగా చెట్లకి ముగ్గి అలాగే పట్టుకొచ్చేసి అమ్ముతారండి. చాలా బాగుంటాయి పెద్ద పెద్ద కాయలు. నిజంగా చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే తెగ తినేసేదాన్ని. ఈ సంవత్సరం కూడా చాలా ఎక్కువైతే తిన్నామండి మామిడికాయలు. ఇంక బోరు కొట్టేసి ఇంక మామూలుగా అయితే తీసుకున్నాము. కొద్దిగా అయితే తీసుకుని ఇంకైతే బయలుదేరిపోయామండి మామిడికాయలు తీసుకుని. ఇంకో చూడండి, రోడ్డు పక్కన ఇంక మామిడికాయలు అమ్ముతూనే ఉంటారు. ఇంకా చాలా దూరం దాకా ఇలాగ అమ్ముతూనే ఉంటారండి. మామిడి చెట్లు కూడా చెట్లకైతే ముగ్గుపోనియండి, అవి కూడా చూపిస్తాను. ఇంకోటి చూడండి, చెట్లకైతే ముగ్గిపోయినాయి. కలెక్టర్ మామిడికాయలు ఇవన్నీ కూడా మామిడి తోటలు. ఇంకా మొన్న మే నెలలో అయితే ఇంకా ఎక్కువగా ఉందండి. ఇప్పుడైతే కొంచెం తక్కువైనాయి. ఇప్పుడైతే పేరుపాలెం బీచ్ వచ్చిందండి. పేరుపాలెం బీచ్ ఇటు అయితే వెళ్ళాలి, ఈ పక్క సందుకి అయితే వెళ్ళాలి. చూపిస్తాను చూడండి. అలాగే తర్వాత అయితే ముత్యాలపల్లి అండి, బండి ముత్యాలమ్మ గుడికి అయితే వచ్చామండి. మూడు సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తారు బండి ముత్యాలమ్మ తల్లి. మొన్న మొన్నే జరిగిందండి తీర్థం. మేము అయితే వెళ్ళలేకపోయామండి. ఇప్పుడైతే దర్శనం చేసుకుందామని గుడికి అయితే వచ్చాము. ఇంకెళ్ళే దారిలో కదా. ఇంకా మా ఆయన గారు నేను వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా దర్శనం అయితే చేసుకుని అయితే వెళ్తామండి గుడిలో కూడాని. ఇంకా వచ్చేసాము గుడికి అయితే. టెంపుల్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి. సండే అయితే అస్సలు ఖాళీ ఉండదు, చాలామంది ఉంటారు. మొన్న కూడా బండి ముత్యాలమ్మ తీర్థం జరిగింది కదండి, అస్సలు ఖాళీ లేదంట. బోల్ జనం చాలామంది ఉంటారండి. ఇంకా లోనకైతే వచ్చేస్తాము. దర్శనం అయితే చేసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఆ పక్కకి వెళ్ళి కాలు అయితే కడిగేసుకుని దర్శనం అయితే చేసుకుందామండి. తాటి చెట్టు కింద ఉంటుందండి బండి ముత్యాలమ్మ తల్లి. స్టోరీ ఒకటి ఉంటుందండి, బండి ముత్యాలమ్మ తల్లి స్టోరీ ఉంటుంది. అదైతే నాకు తెలియదు. గుడి అయితే కట్టొద్దు అన్నదంట బండి ముత్యాలమ్మ తల్లి. తాటి చెట్టుకే పూజిస్తారండి. నిజంగా చాలా బాగా చేస్తారు. మూడు సంవత్సరాలకు ఒకటోసారి ఒకసారి చేస్తారండి తీర్థం అయితే. ఇంకా కాలు కడుక్కోవడానికి ఆ పక్కనే నుయ్యి అయితే ఉందండి. నుయ్యి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అప్పటికి చాలామంది ఉన్నారండి జనం అయితేనే దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నారు. ఇంకా కాలు కడిగేసుకుని ఇంకా దర్శనానికి అయితే వచ్చాము. పంతులు గారు కూడా వచ్చారండి. ఇంగోండి బండి ముత్యాలమ్మ తల్లి పాదాలైనా ఉంటాయి. ఇంకా ప్రదర్శనాలైనా తిరిగేసి దర్శనం అయితే చేసేసుకున్నాము. మా అమ్మాయి చూడండి, మా అమ్మాయి కూడా అసలు దండం అయితే పెట్టేసుకుంటుంది. ఇంకా కాలు కాడ కూడా దండం అయితే లాగే పెట్టుకుంది, బొట్టు కూడా పెట్టుకుంది, మేము పెట్టుకున్నామని చెప్పేసి. ఇంకా మా అమ్మాయి అయితే కుంకుమ అయితే పాదాల కాడిదైతే పెట్టుకు తీసుకుందండి. పొట్లం అయితే కడుతుంది గమ్ముని పిల్లకైనా పెడదామని చెప్పేసి ఆ కుంకుమ అయితే తీసుకున్నామండి. ఇంకా కుంకుమ తీసుకుని అయితే బయలుదేరిపోయాము. మా ఊరు దగ్గరలోకి అయితే వచ్చేసామండి.
ఈ పక్క సైడ్ వెళ్తే భీమవరం వస్తుందండి. అంగండి పెదపూడి, మచిలీపట్నం, ఒంగోలు అవన్నీ ఉన్నాయి కూడా, అదంతా ఉందండి. లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. మా ఊరి సైడు అన్ని చెరువులు ఎక్కువ ఉంటాయి. అసలు ఆ చెరువులే ఉంటాయి ఎక్కువ, చేపలు ఎక్కువ ఉంటాయి మా సైడ్ అయితేని. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. టైం వచ్చేసి ఐదు అవుతుందండి. ఇంకా బాబలే ఉందండి గాలి అదంతా కూడాని. ఇంకా అటు ఆ సైడ్ వెళ్ళామనుకోండి కృష్ణా జిల్లా వస్తుంది. మాది అయితే పశ్చిమ గోదావరి జిల్లాయే. ఇంకా మా సైడ్ కన్నా ఇంకా అవతలకి వెళ్తే కృష్ణా జిల్లా లక్ష్మీపురం అని ఉంటుందండి. కృత్తివెన్ను మండలం లక్ష్మీపురము. ఇంకా మా సైడ్ అయితే మా మా ఊరు సైడ్ అయితే వచ్చేసామండి. ఇంకా అన్నీ కూడా చెరువులు ఎంత భలే ఉంటుందండి లొకేషన్, చాలా బాగుంటుంది చూడడానికి. మా ఊరైతే వచ్చేసాము చూడండి. మా ఊరు బోర్డు అయితేనేది, మా ఊరు బోర్డు అయితేనేది. మా ఊర్లోకి అయితే వచ్చేసాము. మా ఇంటికి కూడా వచ్చేస్తాము, చూపిస్తాను చూడండి. మా ఇల్లు కూడా చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోతే ఇంకా లైక్ చేయండి అబ్బా. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా నచ్చుతుంది కదండి, వాళ్ళు చూస్తారు. మా ఊరైతే వచ్చేసామండి. ఇంకోండి మా వీధి అయితే వచ్చేసాము. మా ఇల్లు కూడా చూస్తాను చూడండి. ఆ వైట్ బిల్డింగే మాది. మేమైతే పైన ఉంటామండి. డబల్ స్టేర్ బిల్డింగ్ మాట. పైన అయితే కట్టారు, కింద కట్టలేదండి. ఇదేనండి మా ఇల్లు. మా ఇల్లు హోమ్ టూర్ కూడా చేశానండి, అది కూడా వస్తుంది నెక్స్ట్ వీడియో, తప్పకుండా చూడండి. హోమ్ టూర్ కూడా వస్తుంది వీడియో. మా ఇంటికి అయితే వచ్చేసాం. మా ఇల్లు అయితే ఇదేనండి. మేమైతే ఎందుకు వచ్చామంటే అత్తయ్య గారు వెళ్ళి మూడు నెలలు అవుతుందండి. ఇల్లు ఇంకా అలా వదిలిపెట్టకూడదని చెప్పేసి వచ్చేసి ఒకసారి రెండు రోజులు ఉండి అయితే వెళ్ళామండి. మా ఇంటి పక్కన అమ్మాయి అండి, మేము వచ్చిన వెంటనే వచ్చిందన్నమాట. నిజంగా చాలా ఎక్కువగా క్లోజ్గా ఉండేవాళ్ళం. వాళ్ళ అమ్మతో అయినా వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని అండి నేను. ఆ పక్కన రేగు షెడ్ మాట ఇల్లు వాళ్ళది. ఆ అమ్మాయి అయితే వచ్చింది. ఇంకా ఇంకో తాళాలు వేసి ఉన్నాయి చూడు. మూడు మూడు నెలల తర్వాత వస్తే ఇలా చూడండి ఇల్లు మొత్తం చెత్త అదంతాని. కొబ్బరి చెట్టు ఉంది కదండి, ఆ చెత్త అంతా పడిపోయింది. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే అసలు ఖాళీ లేదండి. ఇంక మొత్తం ఇల్లు శుభ్రం అయితే చేసేసాను, మొత్తం తుడిసేసే అంతాని. ఇంకా మొదలు పెట్టేశానండి. ఇంక ఇల్లు అయితే తుడడం అంతా చెత్త అదంతా క్లీన్ చేశాను, సామాన్లు అవన్నీ తోమేశాను. వర్షం పడిపోతుందండి. వర్షం పడిపోయి అది నాచు కింద కట్టేసి చెత్త అంతా, కొబ్బరి చెట్టు ఉందండి మాకు, ఆ కొబ్బరి చెత్త అంతా కూడా పడిపోతుంది. ఇంకా చాలా చెత్త ఉంది. ఇంకొచ్చిన వెంటనే ఇదే మొదలెట్టానండి. ఇంక ఇల్లు శుభ్రం చేయడం చాలా అసలు ఖాళీ లేదు. ఇంకా చాలా టైం పట్టింది ఇంకా శుభ్రం చేయడానికి.
మొత్తం కూడా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి చెత్త చూడండి ఎంత చెత్త ఉందో, మొత్తం కొబ్బరి చెత్త అదంతా, పుచ్చులు, కొబ్బరి బండ పుచ్చులు మొత్తం అదంతా కూడా. వర్షం పడుతుందండి, అందుకే నాసు అయితే కట్టేసింది ఇక్కడ. ఇంకా బూజులైనా దులిపేద్దాం అనుకున్నాను, ఇంక అప్పటికే సందలాడిపోయిందని చెప్పేసి ఇంక తల్లారి దులుపుదాంలే అని చెప్పేసి ఇంకా మొత్తం కూడా తుడిసేసానండి. ఇంట్లో మొత్తం అదంతా కూడా తుడిసేసాను. మళ్ళీ సామాన్లు అన్నీ కూడా శుభ్రంగా సబ్బెట్టి కడిగేసానండి. చెత్త చూడండి ఎంత వచ్చిందో. ఇంకా చెత్త అంతా ఎత్తిపోసేసి ఇంకా సామాన్లు కూడా పట్టుకొచ్చి కడిగేసానండి. మా హోమ్ టూర్ కూడా మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. మా ఇల్లు ఎలా ఉందో అదంతా కూడా వీడియోలో చూపించాను. ఇంకా మొత్తం అయితే ఇలా తుడిసేసానండి. ఇక్కడ ఉన్న రెండు రోజులు కూడా వీడియో తీశాను. మా అత్తారింట్లో నా డే రొటీన్ ఎలా ఉంటుందో కూడా వస్తుంది వీడియోస్ అయితేని. హోమ్ టూర్ కూడా మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. అప్పటికే ఆరైతే అయిపోయిందండి, చాలా టైం అయిపోయింది. ఇంకా మొత్తం తుడిసేటప్పటికి ఇంకా గదులు కూడా అన్నీ శుభ్రం అయితే చేసేసాము. ఇంకా తలకు చెయ్య వేసేసి ఇంకా చెల్లి అయినా మొత్తం అన్నీ తుడిసేసాము. ఇంకా ఇంకా గదులు కూడా తుడిసేస్తున్నానండి. అంత చెత్త ఏమీ లేదులేండి లోన, అక్కడక్కడ బయట అయితే కొబ్బరి చెత్త అయితే ఎక్కువ ఉంది, లోన కూడా కొంచెం తక్కువే కానీ బయట ఎక్కువ ఉందండి. చాలా టైం పట్టింది బయట తుడడానికి అయితేని. మా అమ్మాయి అయితే చీపురు ఇచ్చామంటుంది, అస్సలు తుడనివ్వట్లేదు. చీపురు ఇచ్చేయాలంట, తుడిసేస్తుందంట. అయ్యో బాబా, ఆడపిల్లలకే తెలుస్తుందేమోనండి తుడాలని. ఇంకా మగపిల్లలకి అలాంటిది ఏముండదు కానీ ఆడపిల్లలకైతే మనం చెయ్యాలని పని వాళ్ళకైతే తెలిసిపోతుందేమో. మనం ఏది చేసినా కూడా నేను చేసేస్తాను అనేది ఇచ్చేసుకుంటుందండి మా అమ్మాయి అయితేని. చీపురు ఇచ్చామంటుంది ఇంక మా అమ్మాయి అయితే. మా అమ్మాయి అయితే ఇంకా అలా తీసుకెళ్తుంది. ఇంకా మొత్తం తుడిసేసానండి. ఇంకా సా ఇక్కడైతే వాషింగ్ ఏరియా అయితే మొత్తం కడిగేసానండి. కడిగేసి మట్టి అంతా పోయేలా కడిగేసి ఇంకా సామాన్లు కూడా తోమేస్తాను. ఇంకా వాడుకునే సామాన్లు టైల్స్ కదండి, బాగా మట్టి కింద అట్టేసినాయి. ఇంకా మట్టి అదంతా పోయేలాగా ఇంకా మొత్తం కడిగేసాను నీళ్ళతో అన్నమాట.
ఇంక ఇలా కడిగేసి సామాన్లు కూడా తోమేశాను. వాడుకునే సామాన్లు అయితే తోమానండి. మొత్తం ఇంకా అవసరం లేదు కదా, మళ్ళీ రెండు రోజులు ఉండి వెళ్ళిపోతామని చెప్పేసి ఇంకా వాడుకునే సామాన్లే కంచాలు అవన్నీ, ప్లేట్లు అవి మనం వండుకునే సామాన్లు అవన్నీ కూడా శుభ్రంగా సబ్బెట్టేసి కడిగేశాను. వెళ్ళినప్పుడు వెళ్ళినప్పటి నుంచి అస్సలు ఖాళీ లేదండి, ఇంకేదో ఒకటి ఏదో ఒకటి పని. ఇంక ఇలాగైతే కడిగేశాను, మొత్తం సామాన్లన్నీ కూడా కడిగేశాను. నెక్స్ట్ వీడియోలు కూడా ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. నా ముందు వీడియోలు కూడా చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను నేను వెంటనే నేను పెట్టిన వీడియో అని వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు బెల్ ఐకాన్ ఆన్ చేసుకోకపోతే నేను పెట్టిన వెంటనే రాదు, నోటిఫికేషన్ కూడా రాదు. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, దాని మీద క్లిక్ చేసి ఆల్ అని సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. నేను పెట్టిన వెంటనే వీడియో మీకు అయితే పోస్ట్ అయిపోతుంది. ఇంక ఇలా అయితే మొత్తం సామాన్లన్నీ కడిగేసానండి. తర్వాత అయితే ఇంకా రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేసి కూరకైతే ములంకాడ టమాటా అయితే వండుతున్నానండి. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసి ఈ వీడియో చాలా చివరి దాకా చూసినందుకు చాలా thanks అండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో అవ్వండి. ఇంకా మా అమ్మ మా మా అమ్మాయి మా చెల్లి అందరూ బయట కూర్చున్నారు, ఇంకా మాట్లాడుకుంటున్నారు. బాగా గాలేస్తుందండి మాకు పైన, చాలా బాగా గాలేస్తుంది. అరుగు మీద అయితే కూర్చున్నారు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.